కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలోనే ప్రజా విశ్వాసం కోల్పోయిందని, ఈ రోజు తెలుగుదేశం పార్టీ తీసుకుంటున్న అనాలోచిత నిర్ణయాలను ప్రజలు అసహించుకుంటున్నారని M L C city incharge Parvathareddy Chandrasekhar Reddy అన్నారు. నెల్లూరు రామ్జీ నగర్ వైసీపీ సిటీ ఆఫీసులో ఆరో డివిజన్ నేతలతో ఆయన సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని పర్వతరెడ్డి పేరు పేరున పరిచయం చేసుకుని వారితో ఎంతో ఆప్యాయంగా మాట్లాడారు. ఆయన్ని నాయకులు, కార్యకర్తలు శాలువాలతో సత్కరించి దేవుని చిత్రపటాలు అందజేశారు. డివిజన్ పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. డివిజన్లో ఎలాంటి సమస్య వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని కార్యకర్తలు, నేతలకు భరోసానిచ్చారు. డివిజన్లో పార్టీ పటిష్టత దిశగా పనిచేయాలని వారికి చంద్రశేఖర్ రెడ్డి సూచించారు. రాబోయే వైసీపీ ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రతి కార్యకర్తకు సముచిత గౌరవంతో పాటు స్థానం కల్పిస్తామని తెలిపారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ఘన విజయం సాధించి జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రి అవుతారని, ప్రజలకు మంచి రోజులు వస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.